నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. పనిభారం ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఉద్యోగం చేసే చోట ఈ పనిభారం తట్టుకోలేకపోతున్నారు అనేది తాజా నివేదికలు అయితే చెప్తున్నాయి. ఇటీవల ఒక ఉద్యోగి పనిభారాన్ని తట్టుకోలేక మృతి చెందిన వార్త నెట్టింట వైరల్ అవుతుంది. అయితే అసలు ఏం జరిగింది, వాళ్ళ మదర్ ఏం చెప్తున్నారు, ఇప్పుడు చనిపోయిన వ్యక్తితో పాటు చాలామంది ఎందుకు అంటే ముఖ్యంగా యువత ఈ పనిభారాన్ని ఒత్తిడిగా భావించి ప్రాణాల మీదకు ఎందుకు తీసుకొచ్చుకుంటున్నారు, ఈ పని భారాన్ని ఒత్తిడిగా కాకుండా ఒక బాధ్యతగా తీసుకొని ఆ పని భారం నుంచి తప్పించుకొని, అంటే పని ఒక్కటే కాదు ఇంకా మిగిలిన జీవితం అనేది ఉంటుంది అనేది మనం ఎలా గుర్తెరగాలి, ఈ పని భారం ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఆ ఒత్తిడి నుంచి బయటపడాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బహుళజాతి కన్సల్టింగ్ సంస్థ ఎర్నెస్ట్ అండ్ యంగ్ పనిచేసే ఇరవై ఏళ్ల ఉద్యోగి అధిక పనిభారం కారణంగా మృతి చెందినట్లు ఆమె తల్లి అగస్టిన్ ఆరోపించారు. ఈ మేరకు కంపెనీ యాజమాన్యానికి ఆమె లేఖ కూడా రాశారు. ఆ లేఖకు కంపెనీ సింపుల్గా ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నామంటూ చెప్పేసి చేతులు దులుపుకుంది. ఏ కంపెనీ అయినా అలానే చేస్తుంది. కంపెనీలు మనుషులను ఒక రోబోలుగానే చూస్తున్నాయి. ఇప్పుడున్న రోజుల్లో పని ఎక్కువగా చేయించుకుంటూ ఉన్నాయి. మరీ వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చినప్పటి నుంచి ఇక IT employees పరిస్థితులు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. కుటుంబంతో కూడా వాళ్ళు గడపలేని పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ నిరంతరం వాళ్ళు కాల్స్లోనే ఉంటున్నారు. ఒకవైపు కాల్స్ ఉంటాయి, మరోవైపు ఒత్తిడిగా పని ఉంటుంది. ఇటు పని చేస్తూ ఉండాలి, తోటి ఉద్యోగులకు ఆ వర్క్ను ఎస్కలేట్ చేస్తూ ఉండాలి, మేనేజర్లకు రిపోర్టింగ్ ఇస్తూ ఉండాల్సి ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే వారు ఒత్తిడికి గురవుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఐదంకెల జీతాలు వాళ్ళు అందుకుంటున్నారనే కానీ ఈ ఐదు వేళ్లతో తినే తీరిక కూడా IT ఎంప్లాయీస్కి కా లేదు అంటే ఆశ్చర్యం కాక మానదు. సో ఇలాంటి చాలామంది ఎంప్లాయీస్ పని ఒత్తిడిని భరించలేక కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటుంటే కొంతమంది కొత్త కొత్త రోగాల బారిన పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అసలు ఏం చేయాలి, పని భారాన్ని తగ్గించుకోవటం అనేది సాధ్యం కాని పరిస్థితుల్లో కంపెనీలకు ఏ విధంగా నచ్చచెప్పే ప్రయత్నం చేయాలి, అసలు కార్మిక చట్టాలు ఏం చెప్తున్నాయి, ఆ కార్మిక చట్టాలు పకడ్బందీగా కంపెనీలు ఎందుకు అమలు చేయట్లేదు, ఇవన్నీ వ్యవస్థలన్నీ ఒక రకంగా చెప్పాలి అంటే ఎక్కడా కూడా సక్రమంగా పనిచేయట్లేదు. సో ఉద్యోగం పోతే మళ్ళీ రాదేమో అన్న పరిస్థితులు, దీనికి తోడు ఉద్యోగం రాగానే రకరకాల ఈఎంఐలు, రకరకాల పేమెంట్లు చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా నెల తిరిగేసరికి ఆ ఐదంకెల జీతం వస్తేనే ఆ నెల ప్రశాంతంగా గడుస్తుంది అని అనుకుంటే అసలు ఈ ముప్పై రోజులు ఎంప్లాయీస్ ఎవరు కూడా ప్రశాంతంగా లేని పరిస్థితులు అయితే చూస్తున్నామంటే ఆశ్చర్యం కలగక మానదు. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఇంజనీరింగ్ పూర్తి చేసి IT కొలువుల్లో చేరిన చాలామంది ముప్పై ఏళ్లకే వారి జీవితాలను మధ్యలోనే అర్ధాంతరంగా తనువు చాలిస్తున్న పరిస్థితులు కూడా చూస్తున్నాం. అపరాత్రి లేదు, అర్ధరాత్రి లేదు, పనిచేసేది చేస్తూనే ఉంటారు. సెలవులు కూడా అసలు ఉన్నాయా లేవా అనేది కూడా తెలియకుండా పోతుంది. వీకెండ్ అనేది పేరుకే ఉంటుంది అని చెప్పి చాలామంది IT నిపుణులు చెప్తున్నమాట. సో ఆ పూర్తిగా ఐదు రోజులు అలసిపోయిన తర్వాత ఈ వీకెండ్ అసలు ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితి. చాలామంది నిద్రకు కూడా నోచుకోని పరిస్థితులు కనిపిస్తున్నాయి అంటున్నారు. మరి ఏం చేయాలి అనేది నిపుణులు ఏం చెప్తున్నారు అంటే, ఖచ్చితంగా మనం ఒక పనిని ఏదైతే మీకు వర్క్ ఏదైతే ఉందో దాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా చేసే పని చేయాలి. ముఖ్యంగా చాలామంది ఎప్పుడూ చెప్తూ ఉంటారు, నో చెప్పటం అనేది చాలా కీలకం. నో చెప్పటం అనేది ఖచ్చితంగా రావాలి. ఆ ధైర్యం అనేది ఎంప్లాయీకి ఉండాలి. సో వర్క్ మీ బాస్ ఇస్తూ ఉంటే ఎంతవరకు చేయాలో అంతవరకే చేయండి. నేను నో అనేది చెప్తే ఎక్కడ మన జాబ్ పోతుందో, ఎటువంటి పరిస్థితులు మనకు వస్తాయని చెప్పి నో అని చెప్పలేక సతమతమవుతూ ఆరోగ్యం పాడు చేసుకుంటున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. వీటన్నింటి నుంచి బయటపడాలంటే ముఖ్యంగా నో చెప్పటం రావాలంటున్నారు నిపుణులు. రెండో పాయింట్ వచ్చేసరికి ఆహారం. మనం తీసుకునే పౌష్టికాహారం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు వర్క్ చేస్తూ ఎట్టి పరిస్థితుల్లోనూ తినవద్దని చెప్తున్నారు. ఒకవైపు ల్యాప్టాప్తో వర్క్ చేస్తూనే మరోవైపు ఫుడ్ తీసుకుంటాం వల్ల ఎక్కువగా ఫుడ్ తీసుకోలేరు. ఆ ఫుడ్ అనేది ఖచ్చితంగా జీర్ణం కూడా అవ్వట్లేదు, మీ ఒంటికి ఆ ఫుడ్ అనేది కూడా పట్టట్లేదు అని చెప్తున్నారు. మూడోది వచ్చేసరికి నిద్ర. మనిషికి ఆహారం ఉన్నా లేకపోయినా నిద్ర అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది IT ఉద్యోగులు ఆ రోజు వర్క్ అయిపోయిన తర్వాత కూడా రేపు వర్క్ ఏంటి, రేపు నేను ఏం సమాధానం చెప్పాలి ఆఫీస్లో అని చెప్పి చాలామంది కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. దాని గురించి ఆలోచించడం వల్ల సరైన నిద్ర అనేది ఉండటం లేదనేది కూడా చెప్తున్నారు. ఇక ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఆహారం కూడా వర్క్ అంతా అయిపోయిన తర్వాత మీరు ఆహారం తీసుకోవటం వల్ల, అంటే వర్క్ అయిపోయిన తర్వాత ఆఫీస్ నుంచి మీరు ఇంటికి వచ్చి ఏ పదకొండింటికో పన్నెండింటికో తిన్న తర్వాత అది ఇమీడియట్గా జీర్ణం అవ్వదు. మూడున్నర నాలుగింటి టైంలోనే మీకు నిద్ర పడుతుంది. అంటే ఆ టైంకి మీ శరీరంలోని భాగాలన్నీ రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతాయి. అప్పుడే మీకు నిద్ర వస్తుంది అని చెప్తున్నారు. దీనికి సంబంధించి మీరు ఎంత వర్క్ స్ట్రెస్లో ఉన్నా ముందు తినటం అనేది ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. రెండు, ఇంకొక పాయింట్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పుడు ఆహారం ఎంత తీసుకుంటామో కూడా తెలియకుండా ఎక్కువ ఆహారాన్ని తీసుకోవటం వల్ల కూడా చాలా సమస్యలు వస్తున్నాయని చెప్తున్నారు. దీంతోపాటు ఇంట్లో అంటే ఫ్యామిలీ మెంబర్స్తో సరదాగా గడపటం వల్ల పని ఒత్తిడిని తగ్గించుకోవచ్చని చెప్తున్నారు. వీటన్నింటికి మించి కూడా ఖచ్చితంగా నడక అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ఈ నడిచేటప్పుడు మీ గ్యాడ్జెట్స్ అన్నింటినీ కూడా పక్కన పెట్టేసేయండి. ఒక గంట మీకు మీరుగా నడవండి, మీకు మీరుగా మాట్లాడుకోండి, మీ గురించి, మీ భవిష్యత్తు గురించి, మీ ఆరోగ్యం గురించి మాట్లాడుకోవాలని కూడా నిపుణులు సూచిస్తున్నారు. అట్లీస్ట్ వారంలో రెండు నుంచి మూడు రోజులైనా మీకు మీరుగా ఒక హాఫ్ అన్ అవర్ అసలు నేను ఏం చేస్తున్నాను, నా వర్క్ ఏంటి, నాకున్న హై ప్రయారిటీస్ ఏంటి, నేను ఏ వర్క్ ముందు ఫినిష్ చేయాలి అనేది ఒక ప్రణాళికాబద్ధంగా చేసుకొని మీ ఆరోగ్యానికి సంబంధించి కొన్ని చర్యలు తీసుకుంటే వీటన్నింటి నుంచి బయటపడవచ్చని చెప్తున్నారు. ఏది ఏమైనా ఇంతకుముందు చెప్పిన మొదటి పాయింట్ ఏదైతే ఉందో, బాస్కు నో చెప్పటం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఒకరోజు నో చెప్పటం అనేది చెప్పకుండా మీరు అలానే అలవాటు చేస్తే ఆ కంపెనీ నుంచి మీరు వెళ్ళే వరకు కూడా ఆ బాస్ మిమ్మల్ని ఆ ప్రెస్టేషన్లోనే ఉంచుతూ ఉంటారు. ఏ వర్క్ అయినా మీకు పంపిస్తూనే ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఇది నా వర్క్ కాదు, నేను ఇక్కడి వరకే చేయగలుగుతాను, నో అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ఈ నో అనేది ఒక్కటి చెప్పగలిగితే, అంటే వర్క్ విషయంలోనే కాదు, చాలా విషయాల్లో కూడా, కుటుంబ విషయాల్లో కానీ ఫ్రెండ్స్ దగ్గర కానీ నో అనే విషయం ఒకటి కొన్ని సందర్భాల్లో అంటే మనకు కుదరనప్పుడు ఖచ్చితంగా నో అని చెప్పటం చాలా సమస్యలకు సత్వర పరిష్కారం ఇస్తుందని కూడా నిపుణులు చెప్తున్నారు. ఏది ఏమైనా పని భారాన్ని తగ్గించుకోండి, పనితో పాటు వ్యక్తిగత జీవితం ఉంటుందని మరవద్దు. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.